Welcome to Kanuka TV. Palasa Kashibugga municipality పరిధిలోని పలాస రైల్వే స్టేషన్ టూ వీలర్ పార్కింగ్ contract వివాదానికి సంబంధించి హత్యాయత్నానికి పాల్పడిన ముగ్గురు నిందితుల్ని కాశీబుగ్గ పోలీసులు అరెస్టు చేశారని ఆదివారం సాయంత్రం కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన పత్రికా సమావేశంలో కేసు వివరాల్ని కాశీబుగ్గ డీఎస్పీ షేక్ షాహాబాజ్ అహ్మద్ తెలిపారు. అరెస్ట్ అయిన నిందితులు A1 Meesala Suresh, A2 Meesala Chinnarao, A3 Meesala Mohan Rao, A4 Munna alias Sandeep.
స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. క్రైమ్ నెంబర్ 7/26. ఇందులో attempt to murder, extortion, organised crime, illegal possession of arms sections కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు ముద్దాయిలండి. A1 Meesala Suresh, A2 Meesala Chinnarao, A3 Meesala Mohan Rao, A4 Munna, ఈయన అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో వివరాల్లోకి వెళ్తే, గత నెల 22న రైల్వే స్టేషన్లో ఈ బైక్ పార్కింగ్ తాలూకా ఆక్షన్ని జగన్నాథం అన్న పర్సన్ ఈ ఆక్షన్లో దాదాపు 55 లక్షలకి పాడుకొని ఆ టూ వీలర్ బైక్ పార్కింగ్ ఈ ఆక్షన్లో ఈయన తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈ సురేష్ ఎవరైతే ఉన్నారో, ఇది యాక్చువల్గా 2012 నుంచి వీళ్ళ హ్యాండ్ ఓవర్.